హాయ్ అండి. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరూ సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఒక టాస్క్ లాగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు సూదిలో దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చు. మిషన్ సూదిలోకి దారం ఎక్కించాలంటే మనం పెద్దవాళ్ళంగా ఒక్కొక్కసారి కళ్ళు కనిపించవు కదండి. ఈ విధంగా ట్రై చేయండి. ట్యాబ్లెట్ సీట్ ఒకటి అయిపోయిన తర్వాత ఆ సీట్ పడేస్తూ ఉంటాం కదండి. ఆ సీట్ ఎడ్జ్ని కట్ చేసేసి కొంచెం ఒక ఘాట్లాగా ఇచ్చుకోవాలి. ఇలాగా ట్యాబ్లెట్ సీటు ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఈ విధంగా ముందు ట్యాబ్లెట్ సీట్ని ఈ విధంగా నీడిల్లోకి ఎక్కించుకున్న తర్వాత దారాన్ని ఆ ట్యాబ్లెట్ సీట్ ఘాట్లో పెట్టేసి ఈ విధంగా ట్యాబ్లెట్ సీట్ని లాగామనుకోండి, దారం ఈజీగా ఎక్కేస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. పెద్దవాళ్ళం ఇలాగా సూదిలోనికి దారం ఎక్కించాలంటే ఒకరి హెల్ప్ తీసుకుని ఎక్కిస్తూ ఉంటాం కదండి. మనకి కళ్ళు కనిపించకపోతే ఒకళ్ళ హెల్ప్ తీసుకొని తప్పకుండా ఎక్కించుకోవాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ట్యాబ్లెట్ సీట్ని ఈ విధంగా కట్ చేసేసుకుని ఇలా ముందుగా ట్యాబ్లెట్ సీట్కి పానిచ్చిన తర్వాత అప్పుడు దాన్ని ఘాట్లో నుంచి దారాన్ని ఈ విధంగా తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ను కూడా షేర్ చేస్తున్నానండి. ఇలా సూదిలో మనం చేతి పని సూది ఉంటుంది కదండి, ఆ సూదిలో దారం ఎక్కించాలన్నా కూడా ఈ టిప్ని ఫాలో అయిపోండి. ముందుగా బూజు కర్ర ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకొని ఇలా పిన్నికి పెట్టేసి ప్లాస్టర్ వేసుకోవాలి. ఇలా ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈ విధంగా లాగేసామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని దారాలైనా ఎన్ని పేటల దారాలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా లాగేసుకోవచ్చు. ఇలా సూదిలో దారం ఎక్కించాలంటే ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా సూదిలోనికి దారం ఎక్కించవచ్చండి. ఈ టిప్స్ మీకు ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సూదిలోనికి దారం ఎలా ఎక్కించాలనేది ప్రీవియస్ వీడియోస్లో మన ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. చూసారా, ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్తో అయినా ఎక్కించుకోవచ్చు, లేదంటే ట్యాబ్లెట్ సీడ్తో అయినా చాలా ఈజీగా సింపుల్గా ఒక హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని దారాలనైనా ఎక్కించుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.